హలో అండి, నేను మీ రాంబాబు ఖమ్మం రియల్ ఎస్టేట్. ఖమ్మంలో ఇప్పుడు అందరి చూపు ఇల్లెందు హైవే వైపు. ఎందుకు తెలుసా? చూస్తున్నారు కదా మీరు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి, ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఎవరిని అడిగినా కూడా ఇల్లెందు హైవేలో ఎంత రేట్ ఉంది, హైవేలో ఎంత రేట్ ఉంది, నాకు ఇంత బడ్జెట్లో కావాలి, ప్రతి ఒక్కరు కూడా ఇదే మాట. ఎందుకో తెలుసా? ఖమ్మం టు ఇల్లెందు హైవే కాబోయే కార్పొరేషన్, అదేవిధంగా ఒక మంచి ఏరియా. ఎందుకంటే ఈ హైవేలో medical college proposal, outer ring road, Nagpur Amaravati highway, ఇంకా పోతే గురుకుల పాఠశాల, ఇంటిగ్రేటెడ్ స్కూలు, ఇలా చెబితే చాలా వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఖమ్మం టు ఇల్లెందు హైవే మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఇది వంద అడుగుల రోడ్డు ఇప్పుడు వేస్తున్నారు. ఫోర్ లైన్ హైవే శాంక్షన్ అయిపోయింది, పని తాపన వరకు కూడా చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ చేసు చేయాలనుకున్న వాళ్ళు ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే ధరలు ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఖమ్మం టు ఇల్లెందు హైవేలో మీకు ఎంత బడ్జెట్ కావాలో నాకు చెప్పండి. గజం ఆరు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు ఉంది. తక్కువ ధర నుంచి ఎక్కువ లాభం. మీ బడ్జెట్ చెప్పండి నాకు. ఓకే, ఈరోజు ఒక నేను మంచి ఒక ప్రాపర్టీ, ఆ పెట్రోల్ బంక్ పక్కన ఒక మంచి ప్రాపర్టీని మీకు ముందుకు నేను తీసుకొచ్చాను. దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మొత్తం చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. మీకు ఎంత బడ్జెట్లో ఎన్ని గజాలు కావాలో నాకు చెప్పండి. ఓకే, ఇది డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి. ఓకే, ఇంకా ఎల్పి నెంబర్ రాలేదు, ఎల్పి నెంబర్ వస్తుంది ఒక వన్ మంత్లో టూ మంత్లో ఎల్పి నెంబర్ మనకు వస్తుంది. రిజిస్ట్రేషన్స్ కూడా అవుతున్నాయి. ప్రజెంట్ అయితే దీంట్లో గజం ధరలు చూసుకుంటే మనకు పన్నెండు వేల మూడు వందలు, పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల తొమ్మిది వందల వరకు మనకి గజం ధరలు అందుబాటులో ఉన్నాయండి. ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత మనకు రోడ్లు మీకు డిటీసీపీలో ఏమొస్తాయి, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, పార్కులు, వాటర్ ఫెసిలిటీ ఫెసిలిటీ, చుట్టూ ప్రహరీ గోడ, ఆర్చ్ వస్తుంది మీకు. అదేవిధంగా మీకు గార్డెన్, పూల మొక్కలు కానివ్వండి, ఇలాగపోతే చాలా ఉన్నాయి. ఇక మీకు ప్లాట్ కొలతలు చూసుకుంటే ఇరవై నాలుగు ఇంటూ యాభై అంటే నూట ముప్పై మూడు గజాల ప్లాట్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా మీకు కొంచెం ఎక్కువ కావాలంటే నూట అరవై ఆరు గజాలు కావాలంటే ముప్పై వెడల్పు, లోతు యాభై. ఇంకా ఎక్కువ కావాలంటే అరవై ఇంటూ ముప్పై, రెండు వందల గజాలు మనకు ప్లాట్లో ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అన్న అందరికీ కూడా ఫోన్ చేయండి. అదేవిధంగా కమర్షియల్ కావాలన్నా గజ నాలుగు వందల గజాల పైనే ఉన్నాయండి. కమర్షియల్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ప్లానింగ్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టయితే మీకు నేను సైట్ విజిట్ నేను చూపిస్తాను. ఇంకా ప్లాన్ లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే ధరలు తక్కువ ఉన్నప్పుడే తీసుకోండి. మీకు ఏడు వేలు కావాలా, ఆరు వేల, పదివేల, తొమ్మిది వేలు ఎంత కావాలో నాకు ఫోన్ చేయండి. మీ బడ్జెట్లో నేను ప్లాట్లు ఇంక తక్కువ ధరలు ఇప్పిస్తాను. అదేవిధంగా స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా ఉన్నాయి. మీరు స్పాట్ పేమెంట్ చేస్తే స్పాట్ రిజిస్ట్రేషన్స్. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరూ కూడా, ఎందుకంటే ఖమ్మంలో ప్రతి హైవేలో బడ్జెట్లో ఎంత ఉన్నాయో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను కాబట్టి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much.